Sir
Falaknuma ఇచ్చి దమ్కి వెళ్దామని ఆయన సార్.
అంటే విశ్వ గారు, అంటే గతంలో మీరు బేబీ సినిమాను వదులుకున్నారు కదా, అంటే ఆ సినిమా కూడా కొద్దిగా కల్ట్ సినిమా.
వదులుకోవడమే సార్.
అంటే మీరు చైనాని అంటే చేసి అప్పుడు చెప్పారు కదా, మాట్లాడారు కదా.
అవును,
సో ఆ తర్వాతనే ఈ కథను మీరు క్రియేట్ చేసుకోవడం జరిగింది, అంతకుముందు చేసుకున్నారు?
అసలు సంబంధం లేని టాపిక్. దానికి నాకు వచ్చిన ఐడియా నేను తీసుకుంటున్న సినిమా, ఆ సినిమాకి మీరు ఎందుకు లింక్ పెట్టి అడుగుతున్నారో నాకు తెలియదు, కానీ దానికి సంబంధం లేదు, అసలు దేనికి సంబంధం లేదు. నేను ఇది
అంటే బేబీ అనేది కల్ట్ మూవీ, దాంట్లో కూడా డ్రగ్స్ పైన కొంత చూపించడం జరిగింది, అది అందుకని నేను అడిగాను అది.
నాది కూడా కల్టే సార్.
దీంట్లో డ్రగ్స్ అంటున్నారు, వైలెన్స్ ఎక్కువ ఉంటుందా? ఫ్యామిలీ చూడొచ్చా?
సి మేడం, వైలెన్స్ పక్కన పెడితే మనం నార్మలైజ్ చేయాల్సిన థింగ్స్ కొన్ని ఉన్నాయి. అంటే మనం చూసే పర్స్పెక్టివ్ మారడానికి కొన్ని విషయాలు ఉన్నాయి. నేను అదే అంటున్నా, ఇది కాకుండా ఇంకో లేయర్ ఉంది సినిమాకి. అది when you come you will watch it, definitely అందరు చూడగలిగే సినిమానే ఉంటుంది.
విశ్వక్ గారు, here according to the survey of national control, అదే narcotic control bureau, 35% of the Indian people ground level లేయర్స్లో చాలా ఎడిక్ట్ అయిపోతున్నారు. సో ఆ ఎడిక్షన్ ఏమైనా, ఆ మాఫియాని మీరు ఈ సినిమాలో చూపించబోతున్నారా?
మాఫియా అని కాదు, డెఫినెట్లీ దాన్ని గ్లోరిఫై చేయకుండానే ఉంటుంది. We're not glorifying it or like we're not promoting it. And definitely చూద్దాం, 10 మంది మారినా మంచిదే కదా. Definitely we have very good thing to say in the film. Sir అన్నట్టు చెత్త అంతా చూపించి సార్ లాస్ట్కి సే నో టు డ్రగ్స్ అన్నట్టు అయితే ఉండదు.
And కమింగ్ టు
yeah, విశ్వక్ గారు, విశ్వక్ గారు, లాస్ట్ టైము నివేత పేతురాజ్ గారు ఒక మాట చెప్పారు. అంటే లోకేష్ కనకరాజు లాగా ఒక స్టైలిష్ మూవీగా తీస్తూ ఒక యూనివర్స్ క్రియేట్ చేయాలని మీరు చెప్పారని చెప్పారు. సో అలాంటి స్టైలిష్ మూవీ ఇందులో కనిపించే అవకాశం ఉందా?
డెఫినెట్లీ ఇది చాలా స్టైలిష్ ఫిలిం సార్. కాకపోతే ఆ డైరెక్టర్ ఈ డైరెక్టర్ లెక్క కాకుండా మా సినిమా లెక్క ఉంటుంది. తను అంది, it's a great compliment, I will take it.
Vishwa గారు, క్రౌడ్ ఫండెడ్ ఫిలిం ఒకటి ఉంది గామి అని మీరు 2 years back announce చేశారు సార్.
అవును
సో దాని అప్డేట్ ఇప్పటి వరకు ఏం రాలేదు. దాని తర్వాత ఒక 4-5 films వచ్చేసినాయి.
అవును.
So we can expect any update about Gaami?
అది ఇప్పుడు ప్రస్తుతం యూవి వంశన్ రిలీజ్ చేస్తారు, యూవి క్రియేషన్స్లో రిలీజ్ అవుతుంది. సో కాపీ రెడీ అయిపోయింది, డబ్బింగ్ అయిపోయింది, ట్రైలర్ కట్ కూడా రెడీ ఉంది. Actually we were suppose to release it on new year రోజు, దాని టీజర్ సడన్గా రిలీజ్ చేద్దాం అనుకున్నాము. But we're just planning for right date to launch. Cinema ready అయిపోయింది, కాపీ రెడీ ఉంది. అది నేను అసలు సడన్గా దిగుతుంది అది ఒకటి.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.